Hi friends, welcome to Vaishnavi foods. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం సంక్రాంతి స్పెషల్గా పచ్చి కొబ్బరి కర్జికాయలు తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ 3 టెంకాయలు నేను ఇలా కొట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు అంతా గ్రైండ్ చేసుకుందాం. పచ్చి కొబ్బరి అంతా పచ్చి కొబ్బరి గ్రైండ్ అయిపోయింది. 2 కప్స్ వచ్చింది నాకు పచ్చి కొబ్బరి. ఇప్పుడు ఇందులోగానే స్టవ్ మీద ఒక బాండ్లీ పెట్టుకొని పచ్చి కొబ్బరి అంతా వేసేసి ఫుల్ డ్రై రోస్ట్ చేసుకుందాం. కొబ్బరి అంతా కలుపుకుంటూ తేమ కొబ్బరిలో తేమ పోయే వరకు రోస్ట్ చేసుకుందాం. ఓకే, కొబ్బరి అంతా బాగా తేమ తడి ఆరిపోయింది. ఇప్పుడు 2 కప్పుల కొబ్బరికి 1 కప్పు బెల్లం వేస్తున్నా. ఇది కూడా అంతా బాగా మిక్స్ చేసి బాగా పాకం పట్టనిద్దాం. పాకం వచ్చే వరకు అంతా మిక్స్ చేస్తాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడుతుందా. అయిపోయింది. అందులోగానే ఇప్పుడు మైదా పిండి కలుపుకుందాం. 1 కప్పు మైదా పిండి తీసుకొని వేడి చేసిన ఆయిల్ ఒక 3 స్పూన్ ఆయిల్ వేసి చల్లారిన తర్వాత అంతా మిక్స్ చేసి కలుపుకుందాం. స్పూన్తో ఫస్ట్ కలుపుకొని తర్వాత చల్లారిన తర్వాత కలుపుదాం. ఇప్పుడు వాటర్ వేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుదాం మైదా పిండి అంతా. ఓకే, అయిపోయింది. ఇది పక్కన పెట్టేద్దాం కొంతసేపు, ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడు బెల్లం పాక అంతా అయిపోయింది, దగ్గర పడేసి వచ్చింది. ఇందులో ఇప్పుడు యాలక్కుల పొడి 1 టేబుల్ స్పూన్ అంతా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాం. ఇప్పుడు ఉండలు చేసుకుని చిన్న చిన్న కర్జికాయలు చేసుకుందాం. చిన్న చిన్న ఉండలు చేసుకుని ఇలా అన్నీ ఉండలు చేసుకున్న తర్వాత ఫ్రెష్ చేసి చిన్న చిన్న బాల్స్ ఫ్రెష్ చేసి ఇప్పుడు అన్నీ రుద్దుకుందాం కర్జికాయలకి. అన్నీ రుద్దుకొని కర్జికాయ మేకర్లో అంత స్టఫింగ్ పెట్టుకొని అంత ఒక స్పూన్ స్టఫింగ్ పెట్టుకొని అంతా ఫ్రెష్ చేస్తాం ఇప్పుడు కర్జికాయ. ఎక్సెస్ అంతా చాక్తో కట్ చేస్తాం, అంతా ఎక్స్ట్రా ఉండేది. ఇప్పుడు కర్జికాయ రెడీ. పర్ఫెక్ట్గా కర్జికాయ రెడీ అయిపోయింది. ఇలా అన్నీ తయారు చేసి పెట్టుకుందాం కర్జికాయలు. ఇప్పుడు వేడెక్కిన ఆయిల్లో ఫ్రై చేసుకుందాం కర్జికాయలన్నీ. తిప్పుకుంటూ కాల్చుకుందాం. సిమ్లోనే పెట్టుకొని కాల్చుకుందాం అని నేను. ఫ్లేమ్ అంతా కాలిపోయింది. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి. తీసి బౌల్లో వేసేస్తాం. ఇప్పుడు ఈ కర్జికాయలు రెడీ. వేడి వేడి కర్జికాయలు రెడీ. వీడియో ఎలా అనిపిస్తుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.